మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి గత రెండు రోజుల క్రితం కాంగ్రెస్ నాయకులు గౌరవ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదని, లేనిపోని మాటలు మాట్లాడి వాళ్ళని అవమానపరుస్తున్నారని వారు ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగా నే మా గౌరవ మాజీ శాసనసభ్యులు గారు ఏదైతే అడిగినరో దానికి జవాబు ఇవ్వక లేనిపోని గాలి మాటలు మాట్లాడి ఏదో పబ్లిక్ని మైండ్ డైవర్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆ పత్రికా సమావేశం జరిగిందని నేను భావిస్తున్నాను. అసలు అందులో అడిగిందేమిటి? గతంలో ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ చెప్ చెప్తున్నారు ఏంటంటే పది సంవత్సరాలు భూపాల్ రెడ్డి గారు అధికారం చేశారు, ఏం అభివృద్ధి చేశారు అనేది. ఫస్ట్ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గౌరవ మాజీ శాసనసభ్యులు గారు తన పదవీ కాలం చేసింది ఏడు సంవత్సరాలు. రెండు వేల పదహారులో స్వర్గీయ కిష్టారెడ్డి గారు మరణించిన తర్వాత వచ్చిన ఉప ఎన్నికలు రెండు సంవత్సరాలు, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జనరల్ సాధారణ ఎన్నికలు గెలిచిన తర్వాత మొన్నటి డిసెంబర్ ట్వంటీ త్రీ వరకు ఐదేళ్లు అంటే ఏడు సంవత్సరాలు వారి పరిపాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో కళ్ళార నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలే చూస్తున్నారు. మీరు చేసినటువంటి అభివృద్ధి ఒక సంవత్సరంలో ఏముందని అడిగితే మీరు ఏదో ఆడ పైసలు తినిపోయినరు, ఆడ లేఅవుట్ వేసి దాంట్లో బఫర్ జోన్ ఇడవకుండా చేసిండ్రు అని సొయ్యలేని మాటలు మాట్లాడుతున్నారు. అసలు బుర్రలో మెదడు ఉన్నోడు లేకుంటే మెడకాయ మీద ఉన్న తల ఉన్నోడు ఎవడైనా మాట్లాడే మాటలేనా అవి? నేను అడగదలుచుకున్నాను, బఫర్ జోన్ అనేది ఇప్పుడు గవర్నమెంట్లో అక్కడ ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఇడిచిపెట్టిన తర్వాతనే ఆ లేఅవుట్కి పర్మిషన్ అధికారం వస్తుంది. అది ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన విషయము. జూకల్కి సంబంధించిన జూకల్ గ్రామానికి సంబంధించిన సర్వే నంబర్ తొంభై, అందులో ఇరవై నాలుగు ఎకరాలకు సంబంధించిన భూమి ఉంది. ఆ భూమిలో నుంచి గౌరవ మాజీ శాసనసభ్యులు గారు కొన్నది రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటలు. అందులో బఫర్ జోన్ ఇడిచిపెట్టిన తర్వాత నేను మీడియా మిత్రుల ద్వారా వాళ్ళని చెప్పదలుచుకున్నాను, ఇది జాయింట్ ఇన్స్పెక్షన్ అని ఉంటుంది. జాయింట్ ఇన్స్పెక్షన్ రెవెన్యూ వాళ్ళు మరియు పంచాయత్ సంబంధించిన వాళ్ళు మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి ఈ జాయింట్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అందులో క్లియర్ కట్గా రాసింది ఉంది, బఫర్ జోన్ ఇరవై నాలుగు గుంటల పాయింట్ ఫైవ్, ఇరవై నాలుగు గుంట ఇరవై నాలుగు గుంటల నర ఏదైతే ఉందో అది బఫర్ జోన్ కిందికి వెళ్ళింది. ఇప్పుడు మీకు దమ్ము ధైర్యం ఉంటే జూకల్లోని తొంభై సర్వే నంబర్కి ఒకసారి సర్వే చేయించండి. దాంట్లో ఇంకా ఎన్ని ట్రీమ్స్ వెళ్తున్నాయి, అల్వలు ఎన్ని వెళ్తున్నాయి, అక్కడ వేరే వాళ్ళు ఎవరెవరు దాన్ని అక్యుపై చేసుకున్నారు, కబ్జాలు ఎవరు వచ్చిండ్రు, ఎంతమంది వెంచర్లు ఆడ నిర్మించుకున్నారు, ఇండ్లు ఎవరు కట్టుకున్నారు అనేది బయటికి వస్తుంది కదా. మీరు లేనిపోని మాటలు మాట్లాడి భూపాల్ రెడ్డి సాబ్ కబ్జా చేసిండు అది చేసిండు అంటే తస్మత్ జాగ్రత్త. మాటలు మీకే రావు, మాటలు మాకు గిట వస్తాయి. మా మా నాయకుని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే చూసుకునే ఊరుకునే సమస్యనే లేదు.
ఏదున్నా ఉంటే వాస్తవాలు మాట్లాడండి. ఇది క్లియర్ కట్గా ఉంది. ఇరవై నాలుగున్నర గుంటలు బఫర్ జోన్లో పోయినప్పుడు ఆ బఫర్ జోన్ ఇడవకుండా భూపాల్ రెడ్డి గారు ఆక్రమించుకున్నారు అంటే అది మాట కరెక్ట్ మాట కాదు. ఇంకోటి నాయకుడు మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు, ఎవరో టీఆర్ఎస్ నాయకులు అప్పుడు శ్మశాన వాటికకు పేపర్లు ఇచ్చిండ్రు, అది ఇచ్చిండ్రు. అది వాస్తవం. మన దగ్గర అవన్నీ మేము ఏదున్నా ఆరోపణలు ఏదైనా చేస్తే దానికి సంబంధించిన అన్ని క్లియర్ కట్గా పెడతాము. గౌరవ మాజీ శాసనసభ్యులు గారి భూపాల్ రెడ్డి గారి కి మేము తీసుకువెళ్ళి అక్కడ వక్ఫ్ బోర్డులో ముస్లిం మైనారిటీలకు సంబంధించిన శ్మశాన వాటికకు మూడు ఎకరాలు కాదు ఐదు ఎకరాలు అడిగినాం. ఆ ఐదు ఎకరాలు అడిగితే దానికి అడ్డుపడ్డది మీరు కాదా? ఒకసారి ఆలోచన చెయ్యండి. ఈరోజు మీరు రింగ్ రోడ్ గురించి మాట్లాడుతున్నారు. రింగ్ రోడ్ గురించి ఏం చెప్పడం జరిగింది? బై రింగ్ రోడ్ మీరు వేస్తున్నారు, రింగ్ రోడ్కి సంబంధించింది ఏదైతే కొత్త ఫార్మేషన్ రోడ్ మీరు నిర్మిస్తున్నారో కాశీనాథ్ టెంపుల్ కానీ, ఇక్కడ కృష్ణ మందిర్ టెంపుల్ కానీ, రామ్ మందిర్ టెంపుల్ కానీ, ఆ టెంపుల్లకు సంబంధించిన భూమి నాశనం అవుతుంది. ఆ భూమి ఈ రోడ్డుకి వెళ్ళిపోతుంది. మరి ఆ భూమి పోయిన దానికి నష్టపరిహారం అయితే ఇవ్వాలి కదా, కంపోజిషన్ ఇవ్వాలి కదా. ఎక్కడైనా ఇప్పుడు రోడ్లు వేస్తుంటారు, రోడ్డు మీద గుడియో మస్జిదో చర్చో ఏదైనా వచ్చిన దానికి దానికి పక్కకు జరపాలన్నా, దాని మీద రోడ్డు నిర్మించాలన్నా దానికి సంబంధించిన కంపోజిషన్ ఇవ్వాల్సి వస్తుంది. నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే ఆ పనులు చేపడతారు. మరి మీరు చేస్తున్న రోడ్డు ఏదైతే ఫార్మేషన్ రోడ్డు వేస్తామంటున్నారో ఆ సంబంధించిన భూములు ఏవైతే మందిరాలకు చెందిన భూములు ఉన్నాయో దానికి నష్టపరిహారం ఇవ్వండి. మీరు ఆ ఆ భూములకు మందిరాలకు నష్టం చేసే విధంగా రోడ్డు వేస్తే ఎలా అవుతుంది? ఒకసారి ఆలోచన చెయ్యండి. నారాయణఖేడ్ పట్టణ ప్రజల గిట నేను కోరుకుంటున్నా, ఆ మందిరాలకు సంబంధించిన భూముల్లో నష్టపరిహారం లేనిది రోడ్డు వేస్తే ఆ రోడ్డుకు సంబంధించిన జియో ఎక్కడుంది, ఆ రోడ్డు మనకు శాంక్షన్ అయినట్టు ఎక్కడున్నాయి, అవన్నీ చూపెట్టండి. మీ ఇష్టం వచ్చినట్టు రోడ్డు వేస్తాం, మీ మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే నేను చెప్తున్నా భయ్, పక్కన ఇంకా చాలా వెంచర్లు ఉన్నాయి. ఇప్పుడు వెంచర్లో ఏదైనా రోడ్ వేసినప్పుడు అది మున్సిపల్ పరిధిలో ఉంటే మున్సిపల్కి వెళ్ళిపోతుంది, గ్రామ పంచాయత్ పరిధిలో ఉంటే గ్రామ పంచాయతీకి వెళ్ళిపోతుంది. ఆ పక్కన వెంచర్లు ఉన్నాయి, వెంచర్లో నుంచి ఆ రోడ్ వేసింది ఉంది కదా, నలభై ఫీట్ల రోడ్ ఉంటుంది. ఆ నలభై ఫీట్ల రోడ్డుని కంటిన్యూ చేసి మీరు రింగ్ రోడ్లు వేయండి. ఒకటి కాదు పది వేయండి మన మా నాయకుడు చెప్పండి. ఆ అభివృద్ధి చేస్తే తన ఓటు గిట మీకు వేస్తామని చెప్పిండు. ఇంత నిర్భయంగా చెప్పినప్పుడు మీరు ఎందుకు వెనక అడుగు వేస్తుండ్రు? ఒకసారి ఏదైతే గవర్నమెంట్కి సంబంధించిన లేఅవుట్లలో గ్రామ పంచాయత్ మున్సిపాలిటీకి సంబంధించిన రోడ్ ఉంటుంది, దాన్ని మీరు కనెక్టివిటీ చేసుకుంటే రింగ్ రోడ్ అయ్యింది. కానీ అన అనవసరంగా ఈ మందిరాలకు సంబంధించిన భూములను నాశనం చేస్తామంటే అది ఆ మాట కరెక్ట్ అయినది కాదని నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మన షాదీఖానా గురించి చెప్పిండ్రు. షాదీఖానాకు ఇప్పుడు ఇందాక మా చైర్మన్ గారు అన్ని ఆధారాలు మిమ్మల్ని మీ మీడియా ప్రతినిధుల ద్వారా ఇస్తాము, దానికి శాంక్షన్ అయినాయి, ఎవరు ముందుకు రాలేరు అని చెప్పిండ్రు, ఎవరు కడతామని వచ్చిండ్రు, అన్ని మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. లేనిపోని మాటలు మాట్లాడకుండా మీరు ఒక్క సంవత్సరం లోపు ఏమైతే అభివృద్ధి చేసిండ్రో దాని మీద మాటకు రండి, చర్చ పెడదాం. ఇదే రాజీవ్ చౌరస్తాకు చర్చ పెడదాం. గతంలో ఏడేళ్ల పరిపాలనలో మేము ఎంత అభివృద్ధి చేసామో, సాంఘిక సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ మేమేమి ఇచ్చామో, సంవత్సరం లోపు మీరేం మీరేమి ఇచ్చారో దాని మీద డెబిట్ పెడదాం. కానీ అనవసరంగా వాళ్ళ వీళ్ళ మీద బురద జల్లితే మాత్రం అది మేము ఊరుకునే సమస్య లేదు. మా ముస్లిం భాషలో చెప్తారు, ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే ఔర్ జరూర్ దేంగే. ఇది రెండు వేల సంవత్సరం కాదు, రెండు వేల ఇరవై ఐదు రేపటి నుంచి రాబోతున్నది. ఎవరు ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎంత భయపెట్టించుకోవాలన్నా ఇక్కడ భయపడేటోళ్ళు లేరు. ఎన్ని కేసులైనా కేసులకు సిద్ధం ఉన్నాం, ఎన్ని దాడులు చేయాలనుకున్నా ఆ దాడుల గిట సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరోసారి ఇక్కడ వీక్షిస్తున్నందుకు ధన్యవాదాలు.